హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti USA Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి KFC style fried chicken చేశాను. ఇదైతే చాలా డెలీషియస్గా వచ్చింది. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్, పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. దీనికోసం నేను ఒక 4 లెగ్ పీసెస్ తీసుకున్నాను, 4 నార్మల్ పీసెస్ తీసుకున్నాను. లెగ్ పీసెస్కి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా లోపల వరకు బోన్ వరకు టచ్ అయ్యేలాగా ఘాట్లు పెడుతున్నాను. ఒక్కొక్క లెగ్ పీస్కి 2 ఘాట్స్ అలా పెడుతున్నాను. అప్పుడు అలా ఫ్రై అయ్యేప్పుడు అది లోపల వరకు ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతుందని ఇలా పెడుతున్నాను. చూసారు కదా, ఇలా ఇవి పెద్ద లెగ్ పీసెస్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మసాలా కోసం ఉప్పు, పసుపు, కారం, 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా యాడ్ చేసి జీరా పౌడర్ యాడ్ చేశాను. ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్స్ వచ్చేసి పెరుగు యాడ్ చేశాను. నేను ఇక్కడ ఎగ్ ఇంకా అవేమీ యాడ్ చేయట్లేదు. ఇదంతా ఇలా కలుపుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇది ఈ మొత్తం మసాలాస్ అన్నీ పెరుగులో మిక్స్ అయ్యేలాగా ఒక 2 మినిట్స్ కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉంటే అంత ఈవెన్గా అవుతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టి పెట్టుకున్న లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని దీంట్లో వేసేసి ఈ మసాలా ఈ పీసెస్కి మొత్తం లోపల వరకు పట్టేలాగా కలుపుకుంటూ ఈ పీసెస్కి మసాలా మనం అప్లై చేసుకోవాలి. ఇలా మిగిలిన పీసెస్ కూడా అన్నీ వేసి ఈ అన్ని పీసెస్కి మసాలా పట్టేలాగా మనం అప్లై చేసుకోవాలి. ఇలా అంతా చేసిన తర్వాత దీన్ని మనం ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ప్రాసెస్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మినిమం 2 అవర్స్ కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 2 అవర్స్ పెడితే బాగా వస్తాయి. ఇలా అంతా మ్యారినేట్ చేసేసాం కదా, దీన్ని ఇప్పుడు నేను తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈలోపు దీనికోసం మైదా పిండితో వీటి కోట్ చేయడం కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు ఫుల్ కప్పు మైదా పిండి తీసుకున్నాను. మరి పై లేయర్ క్రిస్పీ లేయర్ అంతా చప్పగా ఉండకుండా ఉప్పు, మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, గరం మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను. కారం కూడా వెరీ లిటిల్, పెద్ద స్పైస్ ఉంటే ఏం బాగోదు. సో ఇలా మైదా పిండిలో ఇక్కడ వేసిన అన్నిట్లో కంటే మిరియాల పొడి ఒక్కటే ఒక ఫుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇలా అంతా కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను. ఇది పీస్ని మనం డిప్ చేయడం కోసం ఐస్ క్యూబ్స్తో వాటర్ రెడీగా పక్కన పెట్టేశాను. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ని ఇలా మైదా పిండి మిక్స్లో వేసేసి గట్టిగా ఒత్తుతా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా గట్టిగా పిండిని ఒత్తుతా పీస్కి మైదా పిండి పట్టేలాగా చూసుకోవాలి. ఇలా మనం ఎంత బాగా ప్రెస్ చేస్తే పైన అంత లేయర్స్ లాగా వస్తుంది. చూసారా, ఇలా అంతా పిండి అంతా దులిపేసిన తర్వాత చూసారా ఎంత లేయర్స్ లేయర్స్గా వచ్చిందో. ఈ స్టేజ్లో ఎక్కువసేపు ఈ ఐస్ వాటర్లో ఉంచకూడదు. అలా డిప్ చేసి వెంటనే తీసేసి మళ్ళీ ఇంకొకసారి మైదా పిండి కోట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ టైం కోట్ చేసేటప్పుడు ప్రెస్ చేయకూడదు. జస్ట్ అలా పొడి మైదా పిండి అంతా వేసేసి ఇదిలిచ్చి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు. బట్ సెకండ్ టైం కోట్ చేసేటప్పుడు మాత్రం మనం గుర్తుంచుకొని ప్రెస్ చేయకూడదు. జస్ట్ అలా పిండిని కోటింగ్ లాగా వేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని దులిపేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం అన్ని పీసెస్ని రెడీ చేసుకోవాలి. ఇంతే ప్రాసెస్. ఇలా అన్ని పీసెస్ రెడీ చేసుకున్నాం కదా, దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఉన్న పిండి ఏమన్నా ఉంటే దులిపేసి ఇంకొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా స్పేర్ ఉన్న పిండిని దులిపేసి పెట్టుకొని మనం ఇంకా ఫ్రై చేసుకోవడానికి ఈ పీసెస్ రెడీ అయినట్లే. ఇలా పీసెస్ అన్నింటినీ ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి మనం ఆయిల్ రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ని స్టవ్ మీద పెట్టేసి హీట్ అవ్వనివ్వాలి. ఇది మరీ పొగలు వచ్చే అంత హీట్ అవ్వకూడదు, హై ఫ్లేమ్లో అసలు ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆయిల్ మరీ ఓవర్గా హీట్ అవ్వకముందే మనం ఇవి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటే లోపల నుంచి బాగా కుక్ అవుతాయి. అదే హై ఫ్లేమ్లో ఉంటే పైనంతా క్రిస్పీగా అవుతుంది, లోపల బాగా కుక్ అవ్వదు. అందుకని ఎప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ దీంట్లో ఆయిల్లో వేసి ఒక సైడు ఫ్రై అయిన తర్వాత పీసెస్ని ఇంకొక సైడుకు తిప్పేసి అన్ని సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మరి ఆయిల్ స్పేస్ ఉన్నా కానీ ఓవర్గా పీసెస్ యాడ్ చేయకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా అన్ని సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి అర్థమవుతుంది పై లేయర్ కలర్ వచ్చి అంతా మనం మీడియంలో కుక్ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైతే పై లేయర్ క్రిస్పీగా అవుతుందో లోపల కూడా ప్రాపర్గా కుక్ అవుతుంది. చూసారా, పీసు సేమ్ KFCలో వచ్చినట్లు లేయర్స్ లేయర్స్గా వచ్చేసి బాగా కుక్ అయింది. ఇలా అన్నీ తీసేసుకోవాలి ఆయిల్లోంచి. ఇలా తీసేసిన తర్వాత ఇంకొకటి ఇక్కడ 4 పీసెస్ యాడ్ చేశాను కదా, ఇంకో 4 పీసెస్ నెక్స్ట్ వాయికి యాడ్ చేస్తున్నాను. ఇలా మిగిలినవి కూడా మొత్తం యాడ్ చేసేసుకొని సేమ్ ప్రాసెస్లో మనం కుక్ చేసుకోవాలి.
ఇవి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇలా మొత్తం ఇవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లుక్ చూడండి, ఇలా వచ్చాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. లోపల వచ్చేసి స్మూత్గా, చాలా స్మూత్గా ఉంది. అవుటర్ లేయర్ వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి స్మూత్గా చాలా టేస్టీగా వచ్చాయి. దీంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి పెద్ద రికమెండెడ్ కాదు. ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు, బట్ రెగ్యులర్గా అయితే చేసుకోవడం హెల్దీ కాదు.